వెళ్ళిపో, మా ఇంట్లో జలకం ఇంట్లో వెళ్ళిపో.
సార్ తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయండి.
వెళ్ళిపో. పాంప్లెట్
మనకి nellore ఇంకా డెవలప్ కావాలి అంటే తప్పకుండా తెలుగుదేశం రావాలి.
బ్రహ్మ పెంచి ప్రసాద్ కూడా చెప్పు తల్లి.
పాంప్లెట్ ఒకటి సార్.
ఓకేనా? అట్లా
రెండు ఆవిడ అసలు ఫోటో తీసుకోవాలి. సార్ అంతే, రెగ్యులర్ సార్.
భార్య ఓటు ఒక దగ్గర, భర్త ఓటు ఒక దగ్గర.
అంతే, ఎవరు నమ్మకానికి ట్రాన్స్ఫర్ అయిపోతా ఉంటాయి.
అంటే మేడం ఓటు నా దగ్గర, అన్న ఓటు వేరే. అంటే 94 అంటే ఒకప్పుడు అన్నీ మిక్స్ అయినాయి, డివైడ్ అయ్యాయి.
39వ డివిజన్లో అధ్యక్షుడు అనంగ ప్రసాద్ గారితో కలిపి 93వ బూత్లో దాని యొక్క మొత్తం దాని యొక్క బూత్ కన్వేయర్ అయితే కానీ, బూత్ లీడర్స్ అయితే కానీ, ప్రతి ఒక్కళ్ళు మహిళా శక్తి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ పాల్గొనటము, అందరూ కలిసి ఒకే పదంలో నడిచి ప్రతి ఇంటింటికి బయలుదేరి వెళ్ళి ప్రతి ఒక్కరిని కలవటము చాలా ఆనందదాయకంగా ఉంది. వెళ్ళి కలవటంలో ఆనందదాయకము అంటే ఏంటంటే వాళ్ళు ఇచ్చే సపోర్టు. ఒక ఆమె అయితే ఇట్లా ఒక అక్క ఇచ్చి పట్టుకొని చెప్తా ఉన్నాం అనమాట. విన్నారు విన్నారు విన్నారు, ఏమీ ముందు ఏమీ ఎక్స్ప్రెషన్ లేదనమాట. 2 నిమిషాల తర్వాత అంతా విని, అమ్మా ఇదంతా అవసరమా, వేసేది దానికే, మేము వేసేది మీరు అడిగినా అడగకపోయినా వేసేది దానికే, నువ్వు వచ్చినా రాకపోయినా అడిగినా అడగకపోయినా వేసేది దానికే, వేసేది తెలుగుదేశం పార్టీకే, నారాయణ సార్కే వేస్తాము, మేము గెలిపించుకోవటము మాకు అవసరం, మాకు అవసరం గెలిపించుకోవటం అని ఆ అక్క ఒక అక్క ఆశీర్వదించి పంపించింది. ఇంకొక దగ్గరికి వెళ్తే, అమ్మ మేము డిపాజిట్ కట్టాము, ఇల్లు ఇస్తాము అన్నారు, అంతేనమ్మా ఈరోజు బాడుగింట్లో ఇచ్చి బాడుగులు కట్టుకోలేకుండా అవస్థ పడతా ఉన్నాము.
JVP brain and spine centre 20 సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో 10,000కు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital GVP brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.
ఎలా అమ్మా ఇలా అయితే అనేసి అడిగింది. అది ఇది కక్ష సాధింపు చర్యమ్మా, అందుకని అంటే అంతా ఇళ్ళు అన్నీ రెడీ అయిపోయినాయి, మీకు తెలుసు కదా, అక్కడ అంతా రెడీగా ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ రావటం వలన ఆఖరి నిమిషంలో అది ఇవ్వలేకపోవటం, పంపిణీ జరగకపోవటం జరిగింది. కానీ ఈసారి మన తెలుగుదేశం పార్టీ రావటం ఖాయము, నారాయణ గారు గెలవటం ఖాయము, తెలుగుదేశం పార్టీ రావటం ఖాయము. వచ్చిన వెంటనే మొట్టమొదటిగా సారు చేయబోయే పని ఏంటి అంటే, ఆ కట్టిన ఇళ్ళు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళందరికీ పంపిణీ చేయటం. సో మీ ఇల్లు ఫస్ట్ చేసే పని అదే. సో ఖచ్చితంగా మీకు ఇల్లు వస్తుంది. నెల్లూరులో ఇల్లు లేని వాళ్ళు అనేది ఉండకూడదు అనేది సార్ యొక్క లక్ష్యం, ఆయన యొక్క కల. దాన్ని తప్పకుండా ఈసారి గెలిచి మీరందరూ గెలిపిస్తారని తెలుసు. సారు అది ఖచ్చితంగా నిజం చేస్తారు అని చెప్పి అలా ఒక్కొక్క ఇంటిని అలా మాట్లాడుకుంటూ ఉంటే ఒక్కొక్క విషయము వాళ్ళ వైపు నుంచి నాకు భరోసా, నేను వాళ్ళని అడగటం అనే దానికన్నా నేను వెళ్ళి కలిసిన వెంటనే వాళ్ళ వైపు నుంచి ఒక భరోసా తీసుకొని ముందుకు కదలటం లాగా.